See the fire in your cold eyes, breaking free from the long night. Hold me close till the sunrise. Everything is gonna be alright. See the flame in your cold eyes, breaking free from the long.
Hello guys, welcome to KDP Prasad. Guys, నేను అయితే మాత్రం tanuku అయితే బయలుదేరుతాను. తను marriage కి అయితే వెళ్తున్నాను అనమాట. marriage ఎలా ఉంటుంది అనేది ఫుల్ video అయితే చూడండి, స్కిప్ చేయమాకండి చూడండి. ఇప్పుడైతే టైం అయితే 6 అయితే అయింది. విజయవాడ నుంచి tanuku అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఇప్పుడైతే నేను మా ఫ్యామిలీతో అయితే బయలుదేరుతున్నాను. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. స్టార్టింగ్ మరి నేను ఏ రకంగా journey చేస్తాను అనేది నా journey video అయితే చూడండి.
గైస్, ఆటో అయితే ఎక్కిపోయాం ఇంటికాడ నుంచి బస్ స్టాండ్కి అయితే. ఇక బస్సు కూడా ఫైనల్ అయితే ఎక్కిపోయాను అనమాట. 1450 రూపాయలు అయితే పడింది మా మొత్తానికి అయితే మాత్రం. చూసుకోవచ్చు, ఒక 5-6 మెంబర్స్ అయితే ఉంటామన్నమాట. వాళ్ళకైతే పడింది అనమాట ఇది. ఇక టిఫిన్ అయితే చేస్తున్నాం. మధ్యలో అయితే బస్సు అయితే ఆపారు. అంత ఏలూరు దగ్గర ఇలాగ ఆపుతారు కదా, అలాగైతే ఆపారు అనమాట. ఫుల్ ఎండకైతే ఉంది, అప్పుడే స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ మార్నింగే. మళ్ళీ అక్కడిదైతే మనం మొత్తానికి tanuku దగ్గర దిగి ఆటో అయితే ఎక్కిపోయి పెళ్లి దగ్గరికి కూడా మనమైతే చేరుకున్నాం అనమాట. ఇక చేసుకుంటే మామూలుగా తెలియదు, పెళ్లి హడావుడి అయితే మాత్రం స్టార్ట్ అయిపోయింది అనమాట. పెళ్ళి మేము వెళ్ళేప్పటికీ ఆల్మోస్ట్ స్టార్ట్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ పైన ఉన్న ఇల్లు చూసారు కదా ఎలాగ ఉందో, భలే ఉందో. రూఫ్ అయితే మాత్రం ఓల్డ్ మోడల్లో ఇలాగైతే కట్టేవాళ్ళంట. చూద్దాం ఇప్పుడు అయితే మాత్రం ఈ రకంగా అయితే ఎవరో కట్టలేదు. ఈ video అయితే మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయమాకండి, చాలా చాలా బాగుండిద్ది. పెళ్లి కూతురు అనమాట, తనైతే మాత్రం అక్కడికైతే వెళ్తున్నారు. అంతే, ఇదంతా యేసు ప్రభు సంబంధించినటువంటి marriage అనమాట. ఇంకా మనం చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంది. నేనైతే బయటకైతే వచ్చాను. వచ్చిన తర్వాత వెదర్ అయితే చూసుకోవచ్చు, మామూలుగా అయితే లేదు క్లైమేట్ అయితే మాత్రం. ఇంకా చెరువు దగ్గరికి అయితే వచ్చాను అనమాట. మంచి చల్ల గాలితోని ఒక కూల్ డ్రింక్ తాక్కుంటూ ఎండలో అయితే మాత్రం ఎంజాయ్ చేసుకుంటూ అయితే మేమైతే గడిపేసాం. ఇక చాక్లెట్స్ కూడా కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. అవి అయితే మాత్రం చాలా చాలా ఇష్టమే నాకైతే మాత్రం. ఇంకా చూసుకుంటే ఇక్కడైతే ఒంగోలు గిత్త షూటింగ్ అయితే జరిగిందనమాట ఈ టెంపుల్ దగ్గర అయితే. ఇక్కడ చూసారు కదా, ఇదైతే మాత్రం బిల్డింగ్ భలేగా ఉంది. ఇంకా డిజైన్ డిజైన్గా కడుతున్నారు. ఇక్కడ అప్డేట్ వర్షన్గా అయితే ఉందన్నమాట. చూసుకుంటే మాత్రం మనకైతే మాత్రం వాటర్లో ప్రతిబింబం కనబడే అంత క్లీన్గా అయితే మాత్రం ఇక్కడైతే ఉంది. చూసారు కదా ఎంత బాగుందో, మామూలుగా అయితే లేదనమాట. పెళ్లి రోజు భోజనం అయితే మాత్రం ఈ రకంగా అయితే ఉంది. ఇంకా ఐటమ్స్ అయితే వేస్తున్నారు. నేనైతే మాత్రం ముందుగానే తీసాను. ఇక మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే మాత్రం ఫోటో కూడా దిగేసామన్నమాట. ఫైనల్ అయితే మాత్రం మామూలుగా అయితే లేదు. ఇక బయటకు వచ్చి కొన్ని కొన్ని దృశ్యాలు అయితే చూద్దాం, కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే చూద్దామని బయటకైతే మాత్రం మేమైతే సంచరిస్తున్నాం, తిరుగుతున్నాం. పక్కన ఉన్నటువంటి తీతలేనటువంటి ఈ tanuku ఊరు మొత్తం మామూలుగా అయితే లేదు. ప్లేస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. డిజైన్గా కట్టినటువంటి పెంకుటిల్లు ఓల్డ్ మోడల్ది ఇప్పుడు న్యూ మోడల్గా అయిపోయింది అనమాట. జై శ్రీరామ్ అని ప్రతి ఇంటికైతే ఉండిద్ది బోర్డు అయితే మాత్రం. ఇక చూసుకోవచ్చు మీరైతే మాత్రం చాలా చాలా బాగుంది. ఇక చూసుకుంటే నేచర్ అనమాట.
మనకైతే మాత్రం చాలా బాగుండేది. పల్లెటూరు అయితే మాత్రం దింపేసింది అనమాట. ఇక్కడైతే మాత్రం వెనకమాల ఉన్న బ్రిడ్జ్ అయితే మాత్రం శతమానం భవతి సినిమాలో అయితే మాత్రం మనం చూసుకోవచ్చు.
ఒక
సీన్లు అయితే మాత్రం ఈ బ్రిడ్జ్ అయితే మాత్రం కనిపిస్తుంది సినిమాలో.
అలాగలాగా
అలాగ తిరిగి టెంపుల్ దగ్గర అయితే కూర్చున్నమాట. మేమైతే రెస్ట్ తీసుకోవడానికి అయితే మాత్రం బాగుంది, చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే టైం అయితే గడిచిపోయింది మనకైతే మాత్రం. మనం చూసాడు కదా మన మేనల్లుడు అయితే మాత్రం ఏ రకంగా అయితే మొహం పెట్టాడో. ఇక్కడ టెంపుల్ దగ్గర కూర్చొని ప్రకృతిని అయితే మాత్రం ఆస్వాదిస్తున్నాం. ఇక్కడ చూసారు కదా పెళ్లి ఎడారి మొత్తం అయిపోయింది. ఇక్కడ స్విచ్లన్నీ ఖాళీగా ఉన్న ఫ్యాన్ కూడా అలాగే తిరుగుతూనే ఉందన్నమాట ఒంటరిగా అయితే. ఇక మొత్తానికి మేమిద్దరం కూడా ముందైతే కూర్చొని ఎలాగైతే టైం అయితే గడుపుతున్నాం, మనం ఏం చేయాలో అర్థం కావట్లేదు. సూర్యోదయం అయితే మాత్రం అయిపోయి సూర్య అస్తమయం కూడా అయిపోయింది అన్నమాట. చూసుకుంటే మామూలుగా అయితే లేదు కదా వెదర్ అయితే మాత్రం మామూలుగా అయితే లేదు. ఈవినింగ్ కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే తీతలు అయితే మాత్రం మామూలుగా అయితే ఉండదు, ఆ రకంగా అయితే ఉంటుంది. tanukuలో ఉన్న వాళ్ళకైతే మాత్రం అడ్రస్ అయితే మాత్రం తెలిసిపోయింది.
మేమైతే
అయితే మాత్రం స్నానం అయితే చేయడానికి అయితే వచ్చాం. ఇక ఫైనల్ అది కూడా ఫినిష్ అయితే అయిపోయింది ఆ పని కూడా. చాలా అంటే చాలా బాగుంది. లైటింగ్స్ అయితే మాత్రం బాగా అయితే కట్టారనమాట టెంపుల్కి అయితే మాత్రం. ఇక్కడ చూసుకుంటే మాత్రం మనకైతే మాత్రం చాలా చాలా బాగుంది అనిపించింది, డిఫరెంట్గా అయితే అనిపించింది అనమాట. మన విజయవాడలో చూసుకుంటే అంత బాగా అయితే ఉండదు, కానీ పర్టికులర్గా అయితే మాత్రం ఈ యొక్క బజ్జీ అయితే మాత్రం చాలా ఫేమస్ అంట. అందుకని బజ్జీని అయితే మాత్రం ప్రత్యేకంగా అయితే మాత్రం మేమైతే వెతుక్కుంటూ మరీ వెళ్ళాము. ఈ బజ్జీతో పాటు మనకైతే మాత్రం కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే దాంట్లో అయితే వేస్తాడు. ఇక ఫైనల్లీ మాత్రం నైట్ భోజనం అయితే చేసేసాం. ఇంకా తర్వాత మాత్రం డీజేలు డెకరేషన్స్ మామూలుగా అయితే లేదు. చూసారు కదా ఆ డ్యాన్స్ మీరే చూసుకుని ఎంజాయ్ చేసుకుంటే మామూలుగా ఉండదు. చిన్నోళ్ళు కాదు పెద్దోళ్ళు కాదు ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకున్నారు అనమాట. డ్యాన్స్ అయితే మాత్రం ఎరగ తీసేశారు ప్రతి ఒక్కరు అయితే మాత్రం. మీరు చూసుకుంటే మాత్రం అసలు మామూలుగా అయితే ఉండదు, స్కిప్స్ కూడా చేయరు అనమాట. ఈ పిల్లోడు ఎవడో కాదు మా చిన్న మేనల్లుడు అనమాట. మా చిన్న మేనల్లుడు అలా నడుచుకుంటూ అలా వెళ్ళిపోతుంది. మా పెద్ద మేనల్లుడు అయితే మాత్రం పట్టుకుంటూ వాడినైతే మాత్రం ఆపుతున్నాడు అనమాట. చాలా భలేగా అయితే మాత్రం ఆడుకుంటారు వీళ్ళైతే మాత్రం, మామూలుగా అయితే కాదు. వాడైతే అల్లరి చేసినా కూడా ఆ రకంగానే చేస్తాడు. ఇక రిసెప్షన్ అయితే మాత్రం రేపు మార్నింగ్కి రెడీ అయితే అయిపోతుంది. బ్యానర్ అయితే మాత్రం చూసుకుంటే ఇక ఫైనల్లీ మార్నింగ్ కూడా అయిపోయింది అనమాట. డే 2కి అయితే మాత్రం మనమైతే వెళ్ళిపోయాం. అదే రిసెప్షన్ డే అయితే మాత్రం ఈ రోజు అనమాట. ఇక ఏ రకంగా అయితే జరుగుతుంది అనేది మొత్తం అయితే మాత్రం మనకైతే స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే మొత్తం ఫుల్గా అయితే చూపిస్తాను.
ఇక మార్నింగ్
లేచి ఫ్రెష్గా అయితే మాత్రం పలకడ చేసుకుంటూ ఇక ప్రకృతిని ఆస్వాదించుకుంటామని బయటకు అయితే వచ్చాం. మామూలుగా అయితే లేదు కదా ప్రకృతి అయితే మాత్రం మనకు నేచర్ అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్. మనకు సేఫ్గా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇక్కడ చూసుకుంటే శవాల దగ్గర అయితే మాత్రం మన దగ్గర అయితే మాత్రం శివుడి యొక్క విగ్రహం అయితే భలే అయితే ఉంది కదా. శ్మశానం అయితే మాత్రం ఇక్కడ ఉంటాయన్నమాట. మేము మొత్తానికి టిఫిన్ అయితే చేసేసాం.
గాయస్ ఇప్పుడైతే స్నానం అయితే చేస్తాను అనమాట. డే 2 అనమాట ఈరోజు అయితే. నాతో పాటు మా తమ్ముడు ఇంకా మా మేనల్లుడు చెరువు దగ్గర అయితే ఉన్నాం. స్నానం చేసిన తర్వాత video
ఈవినింగ్ ఏటీఎంలో డబ్బులు తీయడానికి అయితే బయటకైతే వచ్చాం. ఎక్కడ చూసుకున్నా ఎంత దూరం వెళ్ళినా కూడా ఏటీఎంస్ అయితే ఏవి వర్క్ అయితే అవ్వట్లేదు.
ఈ ఎండలో మాత్రం టోపీ అయితే ఖచ్చితంగా ఉండాలి. అందుకే tanukuలో అయితే ఎంటర్ అయిపోదామని why centre దగ్గరికి అయితే వచ్చానమాట. Why centre దగ్గరికి వస్తే ఇక tanukuలో ఎంటర్ అయిపోయినట్టే మనం అర్థం చేసుకోవాలి. Welcome to tanuku అని ఉంది కదా, మామూలుగా అయితే ఉండదు. ఇంకా tanukuలోకి ఎంటర్ అయిపోయాం. ఈ ఏటీఎం దగ్గర మాత్రమే ఫైనల్ అయితే మాత్రం డబ్బులు అయితే తీసుకున్నాను అనమాట. కానీ ఏ ఏటీఎం కూడా వర్క్ అయితే అవ్వట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీరైతే మాత్రం క్యాష్ అయితే హ్యాండిల్ చేయండి. బాయ్ బాయ్ tanuku అని బయటకైతే ఆర్చ్ నుంచి అయితే వచ్చేసాం. ఇక సాయంత్రం అయింది, బయటకైతే వచ్చానమాట. జాకెట్లు కొనుక్కున్నాం. ఇంకా తర్వాత మేమైతే మాత్రం నడుచుకుంటూ చుట్టుపక్కల ఉన్న దాన్ని కూడా విజిట్ చేసాం. ఇక ఫైనల్ అయితే మాత్రం మ్యాజిక్ షో కూడా ఇక్కడ జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు. చాలా చాలా అయితే మాత్రం పెట్టారనమాట ఇక్కడ. ఇక రిసెప్షన్ రోజు భోజనాలు అయితే మాత్రం మామూలుగా అయితే లేవు గైస్. అదే మాత్రం అదిరిపోయింది అనమాట భోజనాలు అయితే మాత్రం. ఎందుకంటే చికెన్ ఆ టైంలో తినకూడదు, బట్ మటన్తో అయితే మాత్రం కొమ్మేశారనమాట. ఆ రకంగా అయితే చేశారు. మటన్ బిర్యానీ కానీ, మటన్ ఫ్రై కానీ, మటన్ కర్రీ కానీ, అంటే ఏదైనా కూడా పర్టికులర్గా అయితే మాత్రం దించేశారు.
రిసెప్షన్
భోజనాలు అయిపోయిన తర్వాత ఫోటో కోసం ఫుల్గా వెయిటింగ్ అనమాట. బావతో పాటు ఇంకా అక్కతో పాటు ఫోటో అయితే దిగాలని. తర్వాత మన ఛాన్స్ కూడా వచ్చేసింది. మనం అంటే ఫోటో అయితే దిగేసాం. ఇక్కడ చూస్తే మిమిక్రీ కూడా చేస్తున్నారు.
అమ్మకాడు కాదా? సరే, నువ్వు ఏ క్లాసు?
రిసెప్షన్ రోజు అయితే మాత్రం ఒకటి కాదు రెండు కాదు చాలా అంటే చాలా డ్యాన్స్ అయితే మాత్రం ఇక్కడైతే పెట్టడం అయితే జరుగుతుంది. మిమిక్రీ కానీ, డ్యాన్స్ కానీ, ఇంకా మ్యాజిక్ షో కానీ, ఒకటి కాదు రెండు కాదు ప్రతి ఒక్కటి కూడా సాంగ్స్ కానీ, ఇక్కడ మాట్లాడుతున్నట్టు యాంకర్స్ కానీ చాలా అంటే చాలా ఖర్చు పెట్టి మా bava అయితే మాత్రం చాలా ఏర్పాట్లు అయితే చేసి ఇక పెళ్ళికైతే మాత్రం ఏ లోటు కూడా చేయకుండా చాలా చాలా బాగా చేయడం అయితే జరిగింది.
కాదు కాదు, మన పెళ్ళి ఏంటి, ఆయన పెళ్ళి. ఒక మాట చెప్పండి, ఆయన మీకు ఏమవుతాడు?
మీ అబ్బాయి.
నిజం చెప్పండి.
నిజమేనండి,
ఇప్పుడు నిజం చెప్పండి.
నిజమేనండి.
నాకు మీకు
నిజంగా మీ అబ్బాయి పోలికలు అయితే ఉన్నాయి కానీ అన్నదమ్ముల్లా ఉన్నారండి వీళ్ళిద్దరు.
బాల్య వివాహం అయినది.
అది వీళ్ళకి బాల్యం చేస్తారు.
పెళ్ళి అయిపోయిందా?
3 సంవత్సరాలు అయిందండి.
3 సంవత్సరాల్లో పెళ్ళి అయిపోయిందా? రేపు వచ్చేయండి, రేపు వచ్చేయండి సార్ మీరు.
అయ్యయ్యో పాపం, చాలా బాల్యం అయిపోయింది దీనికి. కొండమ్మ గారు ఎక్కడున్నారు? కొండమ్మ గారు ఆవిడని కూడా చూడాలి నేను.
3 సంవత్సరాల పెళ్ళి అయిపోవడం అండి అది
ఏ నువ్వు ఇద్దరికి నిజమే నాని, ఇద్దరికి బాల్యవివాహమే.
నిజం.
ఏంటి మదర్ ఫాదర్ అన్నాను కూడా నాకు అసలు మనసు ఒప్పట్లేదు.
కాదు, అప్పుడప్పుడు
కానీ మీ తల్లిదండ్రులు ఒకసారి గట్టిగా వేసుకోండి.
అయ్యా అప్పుడప్పుడు టీవీలో ఇంటి ఉంటాం సంతూర్ మమ్మీ అని, ఇక్కడ సంతూర్ డాడీ. నిజంగా
మమ్మీ డాడీ కూడా సంతూరు పియర్స్ అన్ని.
నిజంగా అంటే వయసు కనపడకపోవడం ఒక అదృష్టమే. ఇప్పుడు చేసుకున్నారు మరి రెండో పెళ్ళి ఇంకా
సుదీప్ గారు ఎక్కడున్నా రావాలి, రాజేష్ గారు రావాలి ప్లీజ్. రాజేష్ ఒకసారి నవ్వు. అంటే నువ్వు సిగ్గుపడకు రాజేష్, నాకు సిగ్గేస్తుంది, అలా వెళ్ళిపోతాను నేను.
సో మీ బ్యాచ్ కి చాలా మంచి పాట, ఏం పాట కావాలి చెప్పండి, మీరు డిసైడ్ చేసుకోండి.
ఓకే అమ్మ, అందరు చక్కగా వరుసగా లైన్ గా నుంచోండి. ఓకే, ఫ్యామిలీ పార్టీ పెట్టేయండి ఒకసారి, ఒక్క ఫోటో. పాప వీళ్ళు ఇప్పటిదాకా మీరు మంచులు కదా, అలా నుంచోండి. ఒకసారి చేయి చేయి ఇలా పట్టుకోండి.
Miracles. You made me realize that you're the only one. Don't need.
ఇక రిసెప్షన్ వేడుకలు అయితే మొత్తం పూర్తయితే అయిపోయిందన్నమాట. ఫోటో అయితే దిగడానికి అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం స్టేజ్ మీదకి ఎక్కి ఫోటో అయితే దిగుతున్నారు. మామూలుగా అయితే లేదే ఈ దృశ్యం అయితే మాత్రం. ఇక ఫైనల్లీ మనం కూడా ఫుల్గా అయితే మాత్రం ఎంజాయ్ అయితే చేసాం. ఇక బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా ఊరికైతే విజయవాడకి అయితే మాత్రం బాయ్ బాయ్ చెప్పేసాం మామయ్యకి అయితే. ఆటో అయితే ఎక్కిపోయాం. ఇక journey అయితే మాత్రం మొదలైపోయింది. మనం అయితే మాత్రం తాడేపల్లిగూడెం దాకా అయితే ఆటో ఎక్కి దిగాం tanuku నుంచి. ఇక తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే మాత్రం మనమైతే వచ్చేసాం అనమాట. చూసుకుంటే మామూలుగా తెలియదు. లోపలైతే మాత్రం టికెట్ అయితే తీసుకుంటూ మేమైతే మాత్రం ఇక పరిగెట్టి బయలుదేరిపోతున్నాం అనమాట. ఎందుకంటే టైం కూడా చాలా తక్కువ అయితే ఉంది. ట్రైన్ కూడా ఆల్రెడీ రీచ్ అయిపోద్దని చెప్పారు వాళ్ళు. అక్కడికి వచ్చిన తర్వాత 10 నిమిషాలు అయితే వెయిట్ చేసాం. ఫైనల్గా అయితే మాత్రం మన ట్రైన్ అయితే వచ్చేసింది. చూశారు కదా, మనదైతే మాత్రం ప్రశాంతి ఎక్స్ప్రెస్ అనమాట. జనరల్ టికెట్ అయితే తీసుకున్న సూపర్ ఫాస్ట్ అయితే కొట్టుపడేసిద్ది అనమాట. ఈ ట్రైన్ అయితే మాత్రం ఖాళీ లేకపోయినా ఉన్నా కూడా ఇదే ట్రైన్ అయితే ఎక్కిపోతే త్వరగా అయితే వెళ్ళిపోతామని మేమైతే మాత్రం ఎక్కిపోయాం అనమాట. ఇక చూసుకుంటే మామూలుగా అయితే లేదు. ఈ ప్రశాంతి ఎక్స్ప్రెస్ అనేది ఎప్పటికీ కూడా ఖాళీ అనేది ఎప్పటికీ ఉండదు. చూసుకుంటే మాత్రం రిజర్వేషన్లో కూడా దూరేసి మామూలుగా అయితే లేదు. అంత రకం ఆ రద్దీకి అయితే మాత్రం ఉందన్నమాట. ఇక మొత్తానికైతే మేము ఎక్కిపోయాం. ఇక ఫుల్ రద్దీ చూశారు కదా, ఊహకి మాత్రం అంతు లేదు. కూర్చోడానికి కూడా ఏం లేదు అన్నమాట. మా బావ అలాగే చూస్తున్నారు. ఇంకా మా మేనల్లుడు కూడా పర్టికులర్గా కూర్చోడానికి ఏది మాత్రం కూడా ప్లేస్ అయితే లేదు. అలా చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే మాత్రం ఉన్న 2-3 అవర్స్ అయితే మాత్రం ఎలాగోలాగా journey చేద్దాం రా బాబు అనుకుంటూ లోపల ఎలాగోలాగా ఉన్నాం అనమాట. నేను ఎలాగో విండో దగ్గర అయితే మాత్రం కూర్చోవడం అయితే జరిగింది. ఇక దృశ్యాలు అయితే చూసుకుంటూ ఎంజాయ్ చేసుకున్నప్పటికి నైట్ అయితే అయిపోయింది అనమాట. మొత్తానికి రైల్వే స్టేషన్ దగ్గర అయితే దిగాం. అదే విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర అయితే దిగాను అనమాట. ఇక ఫైనల్ మాత్రం మన ట్రైన్ అయితే మాత్రం బాగానే తీసుకొచ్చేసింది టైంకి అయితే మాత్రం. ఇక మొత్తానికైతే మాత్రం మాకైతే మాత్రం ఫుల్గా ఎంజాయ్మెంట్ అయితే అయిపోయింది అనమాట. ఈ tanuku 2 days అనేది ఏదో రకంగా అయితే మాత్రం విజయవాడకి అయితే చేరుకున్నాం. ఫైనల్గా అయితే మనం ఫుల్ టైర్డ్ అయితే అయిపోయింది అనమాట. మేమైతే 2-3 అవర్స్ అయితే journey చేసినా కూడా ట్రైన్లో నుంచొని చేసాం కాబట్టి కొద్దిగా రిలాక్స్ అయితే అవ్వాలని అనిపించింది. ఇక మొత్తానికి జనాలతో అయితే నిండిపోయింది అనమాట రైల్వే స్టేషన్ అయితే మాత్రం. ప్రశాంత్ ఎక్స్ప్రెస్ అయితే బాగానే తీసుకొచ్చారు. ఫైనల్ అయితే మాత్రం రైల్వే స్టేషన్ నుంచి అయితే బయటకి అయితే చేరుకోవాలని ఎగ్జిట్ డోర్ నుంచి అయితే మాత్రం బయటకి అయితే వచ్చేసాం. అప్పటికి టైం అయితే 8 అయితే అయిపోతుంది అనమాట. మొత్తానికి బయటకైతే మాత్రం మేమైతే వచ్చేసాం అనమాట. ఇక ఫ్యాన్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఈ రైల్వే స్టేషన్లో పెద్ద పెద్ద ఫ్యాన్లు అయితే ఉంటాయి అనమాట విజయవాడ స్టేషన్లో అయితే మాత్రం. ఇక జెండా అయితే మాత్రం రెపరెపలు అయితే ఆడుతుంది. విజయవాడ బయటకైతే వచ్చేసాయి అనమాట మాత్రం రైల్వే స్టేషన్ బయటకైతే మాత్రం. విజయవాడ రైల్వే స్టేషన్ బయట అయితే మాత్రం భలేగా అయితే ఉండుద్ది. లైటింగ్స్ అయితే మాత్రం ఈవినింగ్ అయితే చూసుకోవాలి, మామూలుగా అయితే లేదు. చూసారు కదా లాంగ్వేజెస్తో గుద్ది పడేసారనమాట రైల్వే స్టేషన్ అయితే మాత్రం ఆ రకంగా అయితే ఉంది. ఇక మొత్తానికి బస్ కోసం వెయిటింగ్ అనమాట. బస్సు కూడా ఫైనల్ అయితే ఎక్కిపోవడం అయితే జరిగింది. చూసారు కదా లోపలైతే మాత్రం పీస్ఫుల్గా అయితే కూర్చున్నాం అనమాట. ఇక మొత్తానికి అయితే మాత్రం విజయవాడ స్టేషన్కి అయితే బై బై అయితే చెప్పేసి బస్సు నుంచి అయితే మాత్రం మేమైతే మాత్రం వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారు మాత్రం అంత journey అయితే మాత్రం మామూలుగా అయితే లేదు, చాలా చాలా హ్యాపీగా అయితే జరిగింది. ఇంకా చాలా టైట్గా కూడా జరిగింది అనమాట. ఇక మొత్తానికి ఎంజాయ్ అయితే చేశాను నేనైతే మాత్రం. ఇక మా ఇంటికైతే మాత్రం రీచ్ అయితే అయిపోయాను. మొత్తానికి మా అమ్మకైతే మాత్రం కలిసాను అనమాట. మాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదే అనమాట. పిల్లలు అయితే మాత్రం చారీ అయితే ఇచ్చారు. ఇక మొత్తానికి మనం అయితే మాత్రం ఇంటికైతే వచ్చేసాం. ఇక మొత్తానికి బాయ్ బాయ్ అని చెప్పేసుకుంటూ ఈ video ఇప్పటిదాకా చూసిన ప్రతి ఒక్కరికైతే మాత్రం ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కూడా okay bye.
Tell me what the future holds. Oh, I'll be fine, 'cause we'll be laying in the sun. So you can let your hair down. I'll hide all of your worries away. And we don't have to go now.